గుంటూరు భారత్ అసోషన్యాయవాదిని ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారత బంధుకు మా గుంటూరు భారత్ తరఫున మేము పూర్తి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం మాన న్యాయవాదులుగా ఏపీసీడీ వర్గీకరణ అనేది అది చట్టబద్ధత కాదు దానికి వర్గీకరణ చేసే అధికారం లేదు అయినా కూడా ఓటు బ్యాంకు రాజకీయాలతో ఈ ప్రభుత్వాలు చేసినటువంటి వర్గీకరణ వెంటనే రద్దు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం అదే మాదిరిగా గత గత కొన్ని ప్రభుత్వాలు కానివ్వండి రెండు వేల నాలుగులో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతే ప్రీపేయిడ్ బెంచ్ కమిటీ అది వర్గీకరణ చెల్లదు వర్గీకరణ ఏ రాష్ట్రంలో లేదు ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎలా అమలు వద్దని చెప్పేసి ఆ రెండు వేల నాలుగులో కొట్టేసినటువంటి ఆ ఆర్డర్ను మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై సంవత్సరాల తర్వాత తెరబేదకు తీసుకువచ్చి అనూహ్యంగా ఓటు బ్యాంకు రాజకీయాలు చేసినటువంటి ప్రభుత్వాన్ని మరి మేము మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం ఎందుకంటే మాల సోదరులు మాలిగ సోదరులు మేము ఐక్యంగా ఉన్నాం దళితులంతా ఐక్యంగా ఉన్నాం మాకున్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ మేము అనుభవిస్తూ ఉన్నాం కానీ ఇక్కడ ఏదో జరిగిపోయింది ఒక వర్గం వారు ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఉన్నారు ఇంకొక వర్గం వారు ఇంకొక పార్టీ కొమ్ము కాస్తూ ఉన్నారని దురభిప్రాయం కలిగి అన్నదమ్ములా ఉన్నటువంటి మమ్మల్ని విడదీసడానికి ప్రయత్నం చేసింది ఈ ఉన్నటువంటి ప్రభుత్వం మేము ఒకటే కోరుతా ఉన్నాం భారతదేశం రాష్ట్ర ఇంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేదు ఈ రిజర్వేషన్ అమలు ఎక్కడా లేదు ఎస్సీ అంటే ఎస్సీకి ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ అది అమలవుతూ ఉన్నది కానీ మరి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయో మాకు అర్థం కావటం లేదు ఓటు బ్యాంకు రాజకీయాలు ఓట్లకు ముందు వచ్చే మిమ్మల్ని విభజిస్తాం మిమ్మల్ని వర్గీకరణిస్తామంటే ఓటు బ్యాంకు వేసి మోసం చేసి దళితుల్ని అన్యాయంగా విడదీసినటువంటి మరి ఈ ప్రభుత్వాలకు మేము గట్టిగా గుర్తు చెప్తాం మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం గత గత ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడైనా ఈ వర్గీకరణ ఉన్నదా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే మీరు ఒక ఎన్నికలకు హామీలు ఇవ్వడం ఏంటి మీకు వర్గీకరణ చేస్తాం వర్గీకరణ కట్టుబడి ఉంటామని ఏంటి ఒక సామాన్య నాయకుడు ఒక ప్రధానమంత్రి ముందు పొట్ట వాటేసుకొని ఏడ్చినంత మాత్రాన్ని వర్గీకరణ మీరు చేస్తారా ప్రజల మనోభావాలు మీకు తెలియదా ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ గారిని కూడా ఎలా కలవటం జరిగింది ఎలా సోషల్ మీడియాలో ఫోటోలు వస్తూ ఉన్నాయి మేము మేము హెచ్చరిస్తూ ఉన్నాం మాల మేము అందరం ఏకంగా ఉన్నాం వర్గీకరణ అనేది చల్లదు ఎవరి టార్గెట్ని బట్టి వాళ్ళకు చదువుకుంటారు ఉద్యోగాలు వస్తాయి ఎవరో ప్రతిభ వాళ్ళు కనబడుతూ ఉంటారు ఈరోజు మేము ఈ రోజు భారత మంత్రులు మేము పిలుపునిచ్చాం మా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ చేసినటువంటి ప్రభుత్వాలను కూడా మేము చడ్డాడుతామని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం తెలియజేస్తున్నాను నా పేరు డేవిడ్ బాబు నేను జిల్లా కోర్టులో తర్వాత గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను మరి ఏదైతే గత ఈ నెలలో ఆగస్టు తారీఖు ఒకటో తారీఖున ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు సెవెన్ మెంబర్ బెంచ్ ఇచ్చిన తీర్పు చాలా విచారకరం ఎందుకంటే ఇది అసలు కాన్స్టిట్యూషన్ సంబంధించిన విషయం పార్లమెంట్లో బిల్లు చేసి టూ థర్డ్ మెజారిటీ ఉంటేనే ఇది పాస్ అవుతుంది కానీ ఇది దొడ్డి దావన చేశారు కాబట్టి దీన్ని మేము మాలలందరం వ్యతిరేకిస్తున్నాము దీనికి ఆల్రెడీ అప్పీల్స్ పండి అవి పెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతం కాబట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తొందరపడి వీటి మీద నిర్ణయం తీసుకోవద్దని మేము మాల న్యాయవాదుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే మాలా మాదిగోళ్ళు వాడుకోవటం ఎన్నికలప్పుడు వాగ్దానాలు ఇవ్వటం ఇట్లాంటి ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇప్పుడు వంచన గురవుతున్న మాలా మాదిగోలు మరి ఒక ఈ మోసాన్ని గమనించి మాతో సమానంగా మాతో ఐక్యతగా ఉంటే ప్రస్తుతం ఉన్న పోతనాల పరిసరని ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ ఉండదాన్ని వర్గీకరించడం వల్ల మనకి లాస్ రాశపడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాను